జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి. ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నిన్న మనం రామాయణంలో ఆ రాముల వారి పట్టాభిషేకం అని చెప్పని మందారం వచ్చి చెప్పింది. అప్పుడు కైక ఏం చేసింది, సంతోషంతో తన మెడలో ఉన్న హారాన్ని ఇచ్చింది మందరికి. అయితే మందరికి కావాల్సింది అది కాదు, దానికి అమ్మ కోపం వచ్చేసింది. ఆ ఆ చంద్రహారాన్ని ఇసురు కొట్టి పారేసి బయటికి ఇసురు కొట్టేసి, ఏంటమ్మా ఆ అదేంటి సవతి కొడుక్కి ఆ పట్టాభిషేకం అంటే సంతోషించేదాన్ని నువ్వు తప్ప ప్రపంచంలో ఎవరు ఉండరు, ఏంటా సంతోషం, నెత్తి నెత్తి నోరు మొత్తం ఏడవాల్సిన టైంలో సంతోషపడుతున్నావేంటి, నీ రాముడు రా రాముడు రాజయ్యాడు అనుకో, అప్పుడు నీ గతి ఏంటి, ఆమె రాజమాత ఆమె అవుద్ది, కౌసల్య అవుద్ది రాజమాత, ఆమె అన్ని హక్కులు వస్తాయి, నీకే ఉంటది, అప్పుడు నువ్వు నేను ఇద్దరం కూడా ఆమె దాసులు అయిపోతాము, మనకి ఏ పెత్తనం ఉండదు, మరి నువ్వు అంత సంతోషపడుతున్నావు ఏంటి, దుఃఖించాల్సిన సమయంలో సంతోషపడుతున్నావు, నిన్ను చూసి ఏడవాలో నవ్వాలో నాకు అర్థం కావట్లేదు, నీ నెత్తి మీద పిడుగులు పడుతున్నంత ఇదవుతుంది ఇప్పుడు నీకు, నీకు అంత అన్యాయం జరిగిపోతుంది, నువ్వు మరి ఇలా ఉన్నావేంటి అని చెప్పని అంటదాము. అంటే అప్పుడు కైకంటది, ఓసి గుంజిదానా, రాముడు ఎంత మంచివాడే, రాముడు రాజ్యం వెళ్తే ఎంత బాగుంటది, ఆ రాముడికి రాజ్యనీతులన్నీ తెలుసు, ఆ వేదాలన్నీ వచ్చు, ఆయనకు అన్ని వచ్చు, ఆయన ఎంతో మంచివాడు రాముడు, పెద్ద కొడుకు, అది కాకుండా రాముడు పెద్ద జ్యేష్ఠ పుత్రుడికే రాజ్యం రావడం అనేది ఆనవాయితీ, ఆయనకే రాజ్యం రావాలి, ఆయనకి రాజ్యం వస్తే ఏమైంది, భరతుడు కూడా వచ్చినట్టే, రాముడికి రాజ్యం వస్తే తమ్ముళ్ళందరికీ రాజ్యం వచ్చినట్టే. ఇప్పుడు ఆ రాముడు ఎలాంటి వాడంటే ఎంత ఇంత కొంచెం మేలు చేసిన వాళ్ళైనా సరే జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు, అంత మంచివాడు రాముడు. రాముడు ఎప్పటికీ ఎవరికి ఎవరు అపకారం చేయడు, తన తమ్ముడికి అపకారం చేయడు, తమ్ముడిని బాగా చూసుకుంటాడు. అసలు కౌసల్య కంటే నేనంటేనే ఇష్టం రాముడికి, నన్ను అలా దాచిన చేయడు, రాముడు బాగా చూసుకుంటాడు, కాబట్టి రాముడే రాజు కావాలి, నీకు తెలవట్లేదు, ఆ గుందానా ఏం మాటలేదు ఈ మాటలు అని చెప్పండి కైకేయి. అంటే కాదమ్మా నీకు అర్థం కావట్లేదు, రాముడు రాజు అయితే నీ కొడుకు రాజు ఎలా అవుతాడు, నీ కొడుకు తమ్ముడు అవుతాడంటే తమ్ముడు రాజు అవుతాడు. ఎప్పుడైనా సరే రాజుల యొక్క లక్షణం ఏంటంటే వాడి పెద్ద కొడుకు రాముడికి రాజు అయ్యాడు అనుకో, వాడి రాముడు పెద్ద కొడుకు రాజు అవుతాడు, వాడు వాడు పెద్ద కొడుకు రాజు అవుతాడు, వంశం అంతా వాడికి వెళ్ళిపోద్ది. నీ భర్త రాజు అవుతాడు, నీ భర్త దుమ్ము కొట్టుకొని పోతాడు. అది కాకుండా రాముడు రాముడు లక్ష్మణుడు ఒకటే పార్టీ, వాళ్ళిద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఎలా ఉంటారు, అశ్విని దేవతలు ఎలా ఉంటారో కలిసిమెలిసి వీళ్ళిద్దరు అలా ఉంటారు. అలాంటప్పుడు లక్ష్మణుని వల్ల ఆయనకి ఎలాంటి అపకారం, రాముడికి ఎలాంటి హాని జరగదు. భరతుడి పక్కన శత్రుఘ్నుడు నీడలాగా ఉంటాడు, కాబట్టి ఈ శత్రుఘ్నుడి వల్ల కూడా రాముడికి ఎలాంటి అపకారం జరగదు. కానీ భరతుడు రాముడు ఇద్దరు సమవుజ్జీలు, తెలివితేటలు కానీ అన్నింటిలో సమవుజ్జీలు. భరతుడి వల్ల తనకి ఎప్పుడైనా అపకారం ఉంటది అని తెలుసుకొని రాముడు ఆయనకు అపకారం చేస్తాడు. రేపు ఆయన రాజు అయ్యాడే అనుకో, ఇది రాజ్యం ఎంత ఎంత రాజ్యం ఇది, చాలా ఉన్నతమైన రాజ్యం, సంపన్నమైన రాజ్యం, అన్ని ఉన్న రాజ్యం ఇది. ఇలాంటి రాజ్యానికి రాజు అయ్యాడు అనుకో, అప్పుడు ఏం చేస్తాడు, మంచి మంచి అందమైన భార్యలు చేసుకొని ఆయన ఎంతో సుఖంగా ఉంటాడు. నీ కోడలు దీర్ఘమోహం వేసుకొని పక్కన ఉంటారు.
ఆయనకే వస్తుంది రాజ్యం అంతా. ఇప్పుడు ఇలాగే ఉంటాడు, రాజ్యం వచ్చిన తర్వాత మారిపోతారు, ఇలా ఉండరు. నువ్వు నీకు అర్థం కావట్లేదు, నువ్వు అర్థం చేసుకో, నీకు తెలవట్లేదు, ఏడవాల్సిన సమయంలో నవ్వుతున్నావు నువ్వు. ఇక రేపు మనం అందరం దాస్యం అయిపోతాము, నీ కొడుకులందరూ దేనికి పరిహారం పోతారు. ఆ మరి అలాంటప్పుడు నువ్వు ఎలాగా సంతోషపడుతున్నావు? అలా సంతోషపడటం కాదు, నువ్వు ఇది ఖండించాలి, భరతుడిని రాజు అయ్యేట్టు చేయాలి. భరతుడు రాజు అయితే నీకు అందరూ కూడా మీ చుట్టాలు మీ పక్కాలు అందరూ కూడా నీకు బంగారు గోడలు కడతారు, బంగారు గొడుగులు వేస్తారు. రాజు రాజు రాముడు రాజు అయితే నీకే ఉంటుంది, రాముడు రాజు అయితే నీకు నష్టం జరుగుద్ది, కానీ భరతుడే రాజు అయితేనే నీకు సుఖం జరుగుద్ది. ఇవి ఎప్పుడైనా భరతుడిని రాముడు అరణ్యాల దేశ బహిష్కరణ చేస్తాడు, లేకపోతే ఈ లోకం నుంచే పంపిస్తాడు. ఎందుకంటే భరతుడే సమబుద్ధి కాబట్టి. అలా దాని తర్వాత భరతుడికే వస్తుంది రాజ్యం. అందుకని నీ కొడుకు బతకుండాలి అంటే నువ్వు అక్కడి నుంచి కైకేయి రాజ్యంలో ఇప్పుడు భరతుడు అక్కడి నుంచి అరణ్యాల బొమ్మను, అరణ్యాల బతుకన్నా ఉంటాడు. అప్పుడు నీ కొడుకు బతుకన్నా ఉంటాడు ఎక్కడ చోట, రాజ్యంలోకి వచ్చాడంటే మాత్రం బతకడు. అది కాకుండా నువ్వేమో ఎప్పుడు మీ భర్తని మేనమామ ఇంటికి పంపిస్తావు, ఆ భరతుడు ఎప్పుడు మేనమామ ఇంట్లోనే ఉంటాడు, ఇప్పుడు కూడా మేనమామ ఇంట్లోనే ఉన్నాడు. రాముడికేమో అందరికి పరిచయం ఇక్కడ, అందరికీ అందరూ రాముడిని రాజు కావాలి రాజు కావాలన్నారు. భరతుడు ఉన్న గుణాలు ఎవరికి తెలవట్లేదు, ఎప్పుడు అమ్మమ్మ గారి ఇంట్లోనే ఆయన ఉండేది, నువ్వు ఎప్పుడు ఆయన ఎక్కడికి పంపిస్తున్నావు? కాబట్టి ఇప్పుడు నువ్వేం చేస్తావంటే రాముణ్ణి రాజుని చేయకుండా ఆపాలి, భరతుని రాజుని చెయ్యాలి. తెల్లవారితే ఆయన రాజు అయిపోతాడు, ఇక అవకాశం లేదు, నువ్వు ఈ రేతులో ఏదైనా చెయ్యాలి అని బాగా విషపు మాటలన్నీ ఎక్కించేసింది. ఎక్కించేసేస్తే అప్పుడు కైకేయి అప్పుడు దాకా రాజు రాముడే కావాలి, రాముడు సంతోషపడిన మనిషల్లా ఇది అయిపోయింది, విషం అయిపోయింది నాకు అంతా ఎక్కేసింది. ఈ మందరం ఎక్కించిన విషం మొత్తం ఎక్కేసింది. ఎక్కేసి అవునే మందర నిజమేనంటావా, అయితే ఏం చేయాలి మరి, భరతుడు రాముడు భరతుడు రాజ్యం పాలన చేయాలంటే ఏం చేయాలి, ఆ ఉపాయం నువ్వే చెప్పాడు. అమ్మా నీకు తెలవందేం లేదు, పూర్వము దేవాసులు యుద్ధం చేసేటప్పుడు దేవతలు సహాయం చేయడానికి నీ భర్త వెళ్ళాడు, నీ భర్తతో పాటు నువ్వు కూడా రథం మీద వెళ్ళావు. అప్పుడు అసురులందరూ కలిసి మీ నీ భర్తకి బాగా గాయాలు చేసేసారు, ఒంటి నిండా గాయాలు అయిపోయి స్వస్థత పోయాడు నీ భర్త. అప్పుడు నువ్వు ఈ ఈ రథసారథిలాగా రథాన్ని పక్కకి తీసుకెళ్లి నీ భర్తని కాపాడావు. మళ్ళీ వాళ్ళు తెలుసుకొని నీ భర్త దగ్గరికి వచ్చి బాణాలు వేశారు. మళ్ళీ రెండోసారి కూడా నువ్వు రథసారథ్యం చేసి మళ్ళీ వేరే వైపు తీసుకెళ్లి నీ భర్తను కాపాడావు. అప్పుడు నీ భర్త ఏమన్నాడు, నన్ను రెండు సార్లు కాపాడావు, రెండు వరాలు కోరుకో అన్నాడు. అని అంటే నువ్వేమన్నావు అప్పుడు, నాకేముంది, నాకే లోటు లేదు, నాకే కోరిక లేదు, నేను ఏ వరము కోరను, అంతగా అవసరమైతే కోరతాలే అని చెప్పన్నావు. నేనేమన్నా యుద్ధం కాడికి వచ్చానా పోడా, నువ్వు చెప్తే నేను విన్నాను, కానీ నీకు గుర్తులేదు. నేను మాత్రం ఎప్పుడన్నా మరి పరిపాలన చెంగులు మోడగా పెంచే నిన్ని, ఇప్పుడు ఆ చెంగులు ఇప్పు తీసా, ఇప్పుడు ఉపయోగించింది నేను చెంగులు ఇప్పు తీశాను, ఇప్పుడు నీకు చెప్తున్నాను. నేను ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఈ రెండు వారాలు అడుగు. ఏమడుగుతావు? రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు అడవి పంపించాలి, భరతుణ్ణి పట్టాభిషేకం చేయాలి, ఈ రెండు కోరికలు ఇప్పుడు కోరు నువ్వు. అలా అలా కోరుతావంటే ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు శుభ్రంగా ఈ నగరాన్ని తీసేసేయి, మంచి బట్టలను తీసేసేయి, పాదశీల కట్టుకో, కోపగృహంలోకి వెళ్ళిపో, చాప కూడా వేసుకోకుండా నేల మీద పడుకో. నీ భర్త వస్తాడు ఇప్పుడు చెప్పడానికి, నేను రాముడిని రాజు చేస్తున్నాను చెప్పడానికి నీ దగ్గరే వస్తాడు, నీవంటే ఇష్టం ఆయనకి, నీ దగ్గరికి వస్తాడు. ఇప్పుడు వచ్చినప్పుడు నువ్వు ఆయన మొహం కూడా చూడకు, తలకా ఉంచుకొని ఎక్కిలు పెట్టి ఏడు.
అప్పుడు ఆయన కరిగిపోతాడు. కరిగిపోయి నీకు నీకు అసలు కోపం వచ్చినా నష్టం వచ్చినా నీ భర్త భరాంచలేడు. నీకు కోపం వచ్చిందంటే నీవు బెదిరించావంటే ఆయన ప్రాణాలైనా ఇస్తాడు. అంత ప్రేమ నీకు నీ భర్త నీ భర్తకి నీ అంత ప్రేమ ఉంది నీ మీద. కాబట్టి నువ్వు ఆయన మొహం కూడా చూడద్దు, ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తా ఉండు. అప్పుడు నీ భర్త ఏం చేస్తాడు? నిన్ను లేపి కూర్చోబెట్టి ఏమైంది నీకు, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. అంటే నువ్వు ఈ రెండు వారాలు చెప్పు. చేతే అట్లా కాదు, నీకు బోళ్ళంత బంగారం బోళ్ళంత వెండి నగలు రాసు రాసు పోతాడు నీ ముందర. వాడికి వెళ్ళి నువ్వు కన్నెత్తి కూడా చూడద్దు, నువ్వు మాట మీదనే ఉండు. ఆ తర్వాత నీ భర్త ఏమంటాడు? అయితే భరతుని రాజు చేస్తా గానీ రాముడు అడవులకి పోవడం ఎందుకు, ఆయన ఇక్కడే ఉంటాడు, భరతుని రాజ్యం ఇచ్చేస్తాడు అని చెప్పి అంటాడు నీ భర్త. అప్పుడు ఒప్పుకోవద్దు. ఎందుకనంటే రాముడు ఇక్కడ ఉంటే భరతుని ఎవరు ప్రజలు ఇష్టపడరు. రాముడు ఇక్కడ కనపడకుండా పోతేనే భరతుని రాజుగా అంగీకరిస్తారు. అలా పద్నాలుగు సంవత్సరాలు రాముడు కనపడకుండా ఉంటే వీళ్ళకి భరతుడు ఈ లోపల భరతుడు పరిపాలన చూసి భరతుడికి ఇష్టలైపోతారు ప్రజలందరూ. రాముడు అలా దుమ్ము కొట్టుకొని పోతాడు, ఎవరికి కనపడకుండా ఎవరికి తెలవకుండా పద్నాలుగు ఏళ్ళ వీళ్ళందరూ మర్చిపోతారు. కాబట్టి ఈ రెండు వారాలను కంపల్సరీగా అడగాలి, కొంచెం కూడా తగ్గేది లేదు అని చెప్పి చెప్పింది. బాగా చెప్పింది. చెప్పేసరికి అప్పుడు కైకేయి అంటది, ఏమే మందర నువ్వు గూనిదానివి, నీ దగ్గర ఎన్ని తెలివితేటలు ఉన్నాయే, వికలాంగులకి ఆ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి తెలివితేటలు ఎక్కువ ఉంటాయని విన్నాను, కానీ నీ దగ్గర ఇన్ని తెలివితేటలు అనేవి నాకు తెలియదు, చాలా మంచి ఉపాయం చెప్పావే, మంచి ప్లాన్ చెప్పావు, ఆ కానీ నాకు ఎవరన్నా ఆ వికలాంగులు చూస్తే అసహ్యంగా అనిపించింది నాకు, కానీ నిన్ను మాత్రం చూస్తే అసహ్యంగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే నువ్వు ఎప్పుడు నా మేలే కోరుతుంటావు, నా బాగే కోరుతుంటావు, నేను సుఖంగా చూస్తుంటావు, కాబట్టి నువ్వంటే నాకు చాలా ఇష్టం ఉంటది. అందరు వికలాంగులు చూస్తే నాకు అసహ్యం అనిపిస్తుంది, చూస్తే నేను నేను చూస్తే నాకు చాలా బాగుంటది, మంచి ఉపాయం చెప్పావు, కానీ నా భరతుడైన రాజు అయితే నేను నీ ఊరికి ఆ బంగారు తొడుగు చేపిస్తా, నీ మెల్ల హారా చేపిస్తా, నువ్వు మంచి తెల్లటి పట్టు చీర కట్టుకొని హంసలాగా తిరుగు, కానీ నా నా భర్త రాజ రాజు అయితే కనుక నీకు అలా చేస్తా అని చెప్పనని కైకేయి అంటది. అన్న తర్వాత మరి ఇప్పుడు ఏం చేయాలి ఏంటంటే మళ్ళీ నీకు పైన టచింగ్ ఇస్తుంది, నువ్వు టైం అయిపోతుంది, ఆయన వచ్చేస్తాడు, నువ్వు గబగబా కోపక్రమాలు వెళ్ళిపో, ఈ మాట్లాడి కాదు అని చెప్పండి. అంటే సరే నేను అవన్నీ చేస్తాను, భరతుడే కనుక రాజైతే నేను ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేస్తున్నా నీకు, ఏమిటి అంటే రాముడు అడవికి వెళ్ళి భరతుడు రాజ్య పరిపాలన చేయాలి, ఆ వార్తన నీకు వినపడుద్ది. అది జరగకపోతే కైకేయి మరణించిన వార్తనే నీకు వినపడుద్ది. ఈ రెండు వార్తల్లో ఒక వార్త నీకు తెల్లారిసరికి వినపడుద్ది అని మందరతో చెప్పింది. చెప్పి ఇక తన ఒంటి మీద లక్షలు ఖరీదు చేసిన నగలు ఉన్నాయి కదా, రత్నాల హారాలు, వజ్రాల హారాలు, బంగారు పుస్తకాలు ఉన్నాయి కదా ఒంటి మీద, కైకేయి ఒంటి మీద, అవన్నీ తీసేసింది. తను కట్టుకున్న మంచి చీర ఇప్పేసింది, ఒక పాత చీర కట్టుకుంది, కోపగృహంలోకి వెళ్ళిపోయి పడుకుంది. ఎట్లా ఉంది? ఆకాశంలో నక్షత్రాలు ఏమీ లేకపోతే ఆ చీకటిగా నల్లగా ఉంటుంది ఆ మబ్బు, అలా ఉంది ఆమె పరిస్థితి. మిగతాది.